లూకాసువార్త 5వ అధ్యాయం 5వ వచనం చదువుకుందాం.
వాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
చాలయ్య, ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడు అయిన గొప్ప తండ్రి, ఘనమైన మీ పాదములు కొందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుచున్నాం ప్రభువా. గొప్ప దేవుడవు, సర్వాధికారి అయిన తండ్రివి, సర్వశక్తిమంతుడు ప్రభువా. దయగలిగిన మీ పాదములు కొందనాలు ప్రభువా. ఇంతవరకు ప్రార్థన ఎందును బలహీనుడను, అయోగ్యుడను, ఎన్నికలేని వాడిని ప్రభువా. నాకంటే నా ప్రియులు ఘనులు దేవా, ఎంత మాత్రము తగిన వాడిని కాదు. నా నిలువెల్లా మీ శిలువ రక్తంతో కడగండి. కొద్ది సమయము మీ జీవం కలిగిన మాటలు మాకు అనుగ్రహించి మీరే మాతో ఉండి మమ్మలను నడిపించమని నా పెదవులను కాల్చు ప్రభువా, నా నాలుకను ముట్టండి. మీ సన్నిధి మాకు అనుగ్రహించి పెట్టమని మీ ప్రియకుమారుడు మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమును బట్టి అడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. లూకాసువార్త 5వ అధ్యాయము 5వ వచనములో దేవుడు ఇలాగ సెలవిస్తూ ఉన్నారు. సీమోను ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో ప్రియులరా మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు. చూసారా ప్రియులారా, సీమోను పేతురు దేవుని యొద్దకు వచ్చిన తర్వాత దేవునితో నడుస్తూ ఉన్నారు, దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నారు. అలాంటి సమయంలోనే ఒక దినాన దేవుడు సీమోను పేతురు యొద్దకు వచ్చినారు.
ఎందుకంటే సీమోను పేతురు తను నేను సొంతగా బ్రతకగలను, నాకు తెలివి ఉన్నది, నేను చేపలు పట్టగలను, నేను బ్రతకగలను, నేను నేను అనేటటువంటి స్వభావంతో దేవాది దేవుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారిని నుండి దూరం అయిపోయినాడు. అంతకుముందు ప్రభువారిని వెంబడిస్తూ వచ్చినారు. పేతురు గారు యేసయ్యను వెంబడిస్తూ వచ్చారు. అనేకమైన కార్యాలు చేసినారు. ఆహారం లేని వారికి ఆహారం పెట్టారు. పేతురు గారి అత్త జ్వరంగా ఉంటే యేసయ్యను పేతురు గారింటికి తీసుకెళ్తే ప్రభువారు పేతురు అత్త చెయ్యి అలా ముట్టగానే వెంటనే జ్వరం పోయింది. ఆమె లేచి పరిచర్య చేసింది. పేతురు ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుత కార్యాలు ప్రభువారు చేస్తూ ఉండగా చూచినారు. అయితే తన మనస్సును పట్టుకోలేకపోయినాడు. మన జీవితంలో కూడా అంతే. దేవుని యొద్దకు రావచ్చు, వెంబడించవచ్చు, కానీ మన మనస్సును పట్టుకోకపోతే జారిపోతాం. అందుకే ఒక స్థలంలో ఏముందంటే, పట్టణమును పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు. తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడు మనస్సు. చూసారా ప్రియులారా, మనల్ని మన మనస్సు ఏం చేస్తుందంటే, మనం దేవునితో కలపకపోతే మన మనస్సు దేవుని నుండి దూరం అయిపోతుంది. మన పితరుడు అలాగా దేవుని నుండి దూరం అయిపోయిన తర్వాత, అయితే దేవుడు ప్రేమమయుడు గనుక పేతురు ఆ గెన్నేసరెతు సరస్సు తీరంలో చేపలు పట్టుకుంటూ ఉండేవాడు. ఒక దినాన రాత్రంతా చేపల వేటకెళ్ళాడు.
పగలు ఉదయం అయిపోయింది. ఒడ్డుకు చేరాడు. తన వల కడుక్కుంటూ ఉన్నాడు. ఏమున్నాయి వలలో? నాసు, గవ్వలు, పనికిరానివి. దేవుని నుండి దూరం అయిపోతే మన జీవితంలో పనికిరాని ఉంటాయి, పనికొచ్చే ఉండవు. ఆ వల కడుక్కుంటూ ఉన్నాడు. ప్రభువారు ఆ యొక్క ఒడ్డున నిలబడి చూస్తూ ఉన్నారు. జనమంతా ప్రభువారిని చూస్తున్నారు, కానీ ప్రభువారైతే పేతురు గారిని చూస్తున్నాడు. బహుశా వలగడుక్కుంటూ కన్నీరు గారుస్తున్నాడేమో. ఎందుకంటే యజమాని కదా, కుటుంబానికి ఆహారం పెట్టాలి కదా, తన బిడ్డలను పోషించుకోవాలి కదా, ఏం పెడతాడు? ఒట్టి పడిపోయినాడు, ఏడుస్తున్నాడు. ఎంత దయగలిగిన తండ్రి ఆయన, మన కన్నీరు తుడిచే తండ్రి. అందుకే ప్రభువారు పేతురు గారి యొద్దకొచ్చి, ప్రియులారా, ఆ దోణి మీద, ఆ వల మీద కాలేసి పేతురు గారి దోణిలో ఎక్కి వాక్యం వినిపించినారు. ఆ వాక్యం విన్నారు. విన్న తర్వాత చేపలు పట్టుకు వలవేయమన్నప్పుడు అంటున్నాడు,
ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని
ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడతాం కానీ
మాకేమీ దొరకలేదు.
నాకేమీ చేపలు పట్టడానికి వలై అన్నాడు. రాత్రంతా పెట్టాడు. మన జీవితం అంతా పడతానే ఉంటాం, ప్రయాసపడతానే ఉంటాం. ఆ పని చేద్దాం, ఈ పని చేద్దాం, అది సంపాదిద్దాం, ఏం సంపాదిస్తాం? ఏ ఉండదు. తీరా ఆలోచన చేస్తే ఏ ఉండదు. పేతురు గారు కూడా అంటున్నాడు, అయ్యా సీమోను అంటున్నాడు, ఏలినవాడా, రాత్రంతయు ప్రయాసపడితిమి కానీ మాకేమియో, నేను ఒట్టివాడిని అయిపోయానయ్యా, నా జీవితం అంతా ప్రయాసపడినాను, నేను ఒట్టివాడిని, ఖాళీ అయిపోయినాను. చూసారా ప్రియులారా, ఒక మనుష్యుడు దేవుణ్ణి కలిగి ఉండకపోతే, దేవునితో సహవాసం చేయకపోతే, దేవుని రెక్కల్లో ఉండకపోతే, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన గొప్ప తండ్రి, ఘనమైన మీ పాదములు కొందనాలు. మా ఎదుట తండ్రి మీ దాసులు అపోస్తులు పేతురు గారిని మా ఎదుట ఉంచినారు.
నేను నా జీవితంలో ఎలాగున్నానో పరిశీలన చేసుకోవడానికి మీరిచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు. పోయిన లాజరు బ్రతికినాడు ప్రభు, యాయీరు కుమార్తె బ్రతికినది ప్రభు. చచ్చిన నా జీవితంలో బ్రతికించమని, మీ సన్నిధి మాతో ఉంచమని మీ ప్రియ కుమారుడు మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమును బట్టి అడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి.